వండుకుంటాం, తింటాం. అట్లనే మాంసం కూడా కోస్తారు. అంటే మాంసం కోస్తేనే తింటేనే పాపము అని మీరు అంటున్నారు. కానీ మేము అనుకుంటున్నాం ఏంటంటే చెక్ అదే కూరగాయలు కూడా తిన్నా కూడా పాపమే అని మేము అనుకుంటున్నాం.
కరెక్ట్, మంచి ప్రశ్న ఇది.
నీ డౌట్ నాకేదిపోతే ఆగదు వేసేస్తావు చేస్తావు ఆగల్ని.
చెట్లలో కూడా ప్రాణం ఉంటుంది. మనము చెట్లను కూడా కోసి తింటే అది కూడా పాపమే. అయితే భాగవతంలో ఏం చెప్పారంటే అహస్తాని సుహస్తానం, ఎవరికైతే చేతులు ఉండవో వాటి చేతులు వాళ్ళు తినాలి. అపాదాని చతుష్పాదం, ఎవరికైతే కాళ్ళు ఉండవో అవి నాలుగు కాళ్ళు ఉన్న జంతువులు తినాలి. ఫల్గొని తత్ర మహతాం, ఎవరైతే వీక్గా ఉంటారో బలహీనులుగా ఉంటారో వాళ్ళు బలవంతులుగా తినాలి. జీవో జీవస్య జీవనం, ఈ ప్రపంచంలో ఎవరు బతకాలన్నా ఏదో ఒకటి తినాలి. ఎందుకంటే గాలిని తిని బతకలేం కాబట్టి ఏదో ఒకటి జీవి తినాలి, ఏదో ఒక జీవి చావాలి. సో ఇప్పుడు ఏంది, చెట్లలో జీవం ఉంటుంది కాబట్టి చెట్లను తిని మనం తింటే కూడా యజ్ఞశిష్టాశినశంతో ముచ్యంతే సర్వకిల్బిషే భుంజతైతే త్వగం పాప ఏపచంచాత్మకారణ. ఆత్మకారణత అంటే మన కోసం మనం వండుకొని తింటే ఈవెన్ వెజిటేబుల్స్ తిన్నా ఆకుకూరలు తిన్నా అది కూడా పాపమే అంటున్నారు భగవద్గీతలో. మరి ఎట్లా పాపం పోవాలి? ఎట్లా మన కోసం మనం సంపాదించుకొని మనం స్వయంగా ధర్మంతో తింటా కూడా అది కూడా పాపం.
నైంటీ కొట్టాలా?
ఎట్లా పోవాలి అంటే యజ్ఞశిష్ట శినశ్చంతో.
ఓకే ఓకే
యజ్ఞశిష్ట అంటే భగవంతుడికి అర్పించిన తర్వాత, యజ్ఞ అంటే యజ్ఞ పురుషుడు అంటే ఇక్కడ విష్ణువు. సో కృష్ణుడు పెట్టిన తర్వాత తింటే ఆ పాపం అనేది ముచ్చంతే సర్వకిల్బిష, ఎన్ని పాపాలు ఉంటే అన్ని పాపాలన్నీ కూడా వెళ్ళిపోతాయి, పాపాలన్నిటి పోతాయి.
నువ్వు కూడా పోవాలి వీడియో.
ఇప్పుడు ప్రకృతి నియమాలు అనేవి ఎట్లా ఉన్నాయి అంటే, ఇప్పుడు పులి ఉంది కదా, పులి ఏం పెట్టినా తినదు వెజిటేబుల్, పూరి ఇడ్లీ ఏం తినదు, బిర్యానీ ఏం తినదు, దానికి మాంసమే కావాలి, నెత్తురే కావాలి.
అవును
అదే జంతువులు ఉన్నాయి ఆవులు ఇవన్నీ కూడా గడ్డి మాత్రమే తింటాయి, మాంసం తినవు.
తినను.
కానీ మనకు మాత్రము కొన్ని నియమాలు ఉన్నాయి ప్రకృతిలో, ఏం తినాలి ఏం తినకూడదు అని. సో మనము ఏదైనా తింటే మనకి పాపం, వాటికి పాపం ఉండదు, జంతువులకి పాపం ఉండదు, వాళ్ళకి సహజంగానే వాళ్ళకు ఏది తినాలో భగవంతుడు అట్లా పెడతాడు. సో అందుకని మరి ఇప్పుడు మనం ఏం తినాలి? కొద్దిమంది అంటారు ఏం కాదు తింటే కూడా ఏం ప్రాబ్లం లేదు అని అంటారు. సో అదే భగవద్గీతలో ఏం చెప్తారు కృష్ణ ప్రభు, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్య ప్రయచ్చతి తదహం భక్తి ఉప ఉపాహృతం ఆస్నావి ప్రేతాత్మనః. అంటే కృష్ణుడు ఏం చెప్తున్నాడు, పత్రం పుష్పం ఫలం తోయం, అన్ని వెజిటేబుల్స్ చెప్పారు.
ఓకే
తదహం భక్తి ఉపాహృతం ఆస్నామి, నేను భక్తితో పెడితే నేను తింటానని చెప్తున్నారు.
వాళ్ళు అవసరం లేదన్న.
ఓకే
మరి మీరు ఇక్కడ శ్రీ రామాలయం ఉంది డిస్పల్లిలో, మరి రాముడికి ఎప్పుడన్నా వండుకొని వెళ్తారా?
అవును
మీకు నచ్చిన చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ
సార్ ఒక క్వశ్చన్ అడగచ్చు డౌట్.
అడగండి, ఎనీ డౌట్స్ అండి.
భగవద్గీత మీనింగ్ చెప్పండి. మీనింగ్ చెప్పండి. एक दस दिन रुको आर एस आर आतना నాకు बात करके आया उसके बाद आप एडवांस भेज दिया पैसे.
చెప్తా ఒక
ले ले తప్ప అది.
పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్య ప్రయచ్చతి తదహం భక్తి ఉపాహృతం అస్నామి ప్రయతాత్మ.
अपना गाड़ी
భగవంతుడు అంటున్నాడు నేను తింటాను పత్రం పుష్పం ఫలం, అన్ని వెజిటేబుల్స్ చెప్పాడు, దాంట్లో చెప్పలేదు గుడ్డం పత్రం పుష్పం మటనం చికెనం అంటే ఏం చెప్పలేదు.
హనుమాన్ దింగి పడద్దాం.
కాబట్టి మనం ఏం తినాలంటే ఓన్లీ వెజిటేబుల్ మాత్రమే తినాలి.
చింటూ కదా, చింటూ చింటూ మధ్యలో నువ్వు మధ్యలో
ఇంకా మనకు మనం ఎట్లా తినాలి, అది కూడా భగవంతుడికి పెట్టి తినాలి. భగవంతుడు అంటున్నాడు నేను తింటాను ఆస్నామి ప్రయత్నం.
చింటూ పోయింది మధ్యలోకు. తిరుపతి వచ్చిన.
ఎప్పుడైతే వెజిటేబుల్స్ పెట్టమన్నాడు కాబట్టి మనం వెజిటేబుల్స్ లో భగవంతుడు తులసాకేసి భగవంతుడు పెడితే భగవంతుడు తింటాడు.
ఓ ప్రభు, దేవునికి నైవేద్యము ప్రసాదం నివేదన చేస్తారు కదా, మరి భగవంతుడు తింటాడా?
భగవంతుడు తింటాడా అంటున్నారు ప్రసాదం పెట్టమంటే. సో మీరేమనుకుంటున్నారు? ఆయన తింటాడా అని అడుగుతున్నారు, మీరేమంటారు?
మేమైతే తింటాడని అనుకున్నాం, ఎందుకంటే
మీరు తింటారా?
తినడు.
ఓకే తిన్నాడు, మీరు మీరు తింటారు.
తింటాడనే అనుకుంటున్నాం.
సో భగవంతుడికి ప్రసాదం పెడితే భగవంతుడు తింటాను అని చెప్తున్నాడు. కానీ ఎప్పుడు ఎవరైతే భక్తితో ప్రేమతో పెడతారు, రెండు కండిషన్ పెట్టాడు. తదహం భక్తి ఉపాహృతం ఆస్నామి, భక్తితో పెడితే భగవంతుడు తింటాడు. సో రెండో క్వశ్చన్ ఏంటంటే భగవంతుడు తిన్న తర్వాత మనం తింటే ప్లేట్ ఖాళీ అవుతుంది.
అవును.
ఏదైనా హోటల్ కూర్చొని తిన్నాం అనుకోండి, ఒక ప్లేట్ ఇడ్లీ ఇడ్లీ ఖాళీ అయిన తర్వాత మనం బిల్లు కడతాం, ఖాళీ కాకపోతే బిల్లు ఎందుకు కడతాం? భగవంతుడి ముందర పెడితే ప్లేట్ ఖాళీ కావాలి, కానీ కావట్లేదు. ఎందుకు? అది ప్రశ్న. సో భగవంతుడు తింటున్నాడు, తింటే ప్లేట్ ఖాళీ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఆకలితో లేడు. ఫస్ట్ ఆయన ఆకలితో లేడు. ఆయనకి ఇంకోటి ఏంటి, ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవా వశిష్యతే. భగవంతుడు కంప్లీట్, భగవంతుడు కంప్లీట్, ఆయనకు తినాల్సిన అవసరం లేదు. కానీ మనం ప్రేమతో ఇస్తే ఏం చేస్తున్నాడు, తిని మళ్ళీ ఎంత ఉందో అక్కడ పెడుతున్నాం. మనం తిన్నాం అనుకోండి మళ్ళీ బయటకు రాదు. సో భగవంతుడు తింటే భగవంతుడు అది కంప్లీట్గా అట్లాగే ఉంటుంది. మొత్తం భగవంతుడు ఎన్ని బ్రహ్మాండాలు సృష్టిస్తున్నాడు కదా, ఇన్ని బ్రహ్మాండాలు సృష్టించిన తర్వాత ఆయన శక్తి ఏమైనా తగ్గుతుందా అంటే తగ్గదు. ఇప్పుడు మీరు ఇట్లా ఉన్నారు, ఒక పది సార్లు మోయండి, ఏదైనా ఇసుక తీసుకొని మోయండి అంటే మీ ఎనర్జీ తగ్గిపోతుంది, అంటే మీ ఎనర్జీ పోయింది. ఇప్పుడు ఇన్ని బ్రహ్మాండాలు సృష్టించాడు భగవంతుడు, కానీ ఆయన ఎనర్జీ మాత్రం ఎప్పుడు తగ్గదు, ఆయన కంప్లీట్ గానే ఉంటాడు. సో అందుకనే భగవంతుడు తింటాడు, తిన్నా కూడా ఆయన పూర్ణం కంప్లీట్ కాబట్టి ఆ ప్రసాదం అలాగే ఉంటుంది. మనం చేసుకుంటాం, మ్యాథమెటిక్స్ చదువుతాం కదా, one plus one is equal to two, one minus one is equal to zero.
Two zero.
కానీ ఇక్కడ భాగవతంలో ఏముంటుందంటే one plus one is equal to one, one minus one is equal to one. భగవంతుడు వన్ కంప్లీట్, ఒకరి నుంచి ఒకటి తీసేసినా ఒకటే, ఒకటి యాడ్ చేసినా ఒకటే. సో భగవంతుడు క్రియేటర్ కాబట్టి ఆయన తింటాడు. సో ఎప్పుడు విశ్వాసం ఉంటుంది, ఎప్పుడైతే మన భక్తి ఉంటుందో అప్పుడు విశ్వాసం అనేది ఉంటుంది. సాటిస్ఫైడా?